సరదాగా చేశా. అయినా నన్ను వదిలేసి వెళ్ళే ముందు ఒక్కసారి కూడా అనిపించలేదా నీకు నాకు అంత ఎబిలిటీ లేదు అని అనుకుంటున్నావా? అది లేకపోతే ఇక నాకు జీవితం లేదు. అసలు అలా ఎలా వదిలేసి వెళ్ళావు నన్ను అని అంటాడు ధ్రువ్ బాధగా. ధన్య ధ్రువ్ షర్ట్ పట్టుకుని ఏడుస్తూ I am sorry బావా, ఇక మళ్ళీ అలా చేయను అని అంటూ ఏడుస్తూ ఉంటుంటే ధ్రువ్ అది చూసి ఇందాక ధన్య విసిరేసిన బొమ్మ తీసుకుని వచ్చి దాని చేతితో కన్నీళ్లు తుడుస్తుంటే అది చూసి ధన్య నవ్వుతూ ఆ బొమ్మని తీసుకొని నీకు కూడా సారీ అని అంటుంది దగ్గరికి తీసుకుంటూ. ధ్రువ్ నవ్వుతూ లేచి ధన్యకి చేయి అందిస్తూ వెళ్దామా ఇక, మీ అన్నయ్యలు నీ కోసమని చూస్తున్నారు అని అంటుంటే ధన్య నవ్వుతూ లేచి పద అని ధ్రువ్తో పాటు కార్ ఎక్కి ఆఫీస్ ముందు ఆగుతారు. ధ్రువ్ అది చూసి కానీ ఒక కండిషన్. ఏంటి? మళ్ళీ నువ్వు ఆఫీస్లో జాయిన్ అవ్వాలి. కానీ నీకు శాలరీ ఇవ్వను. ఓకేనా? సర్లే. అలాగే నీకు గిఫ్ట్ ఇదిగో అని వెనకాలన్న తన బ్యాగ్ తీసి అందులో నుండి ఐఫోన్ తీసిస్తాడు. అది చూసి నాకేనా అని అడుగుతుంది తీసుకుంటుంటే. అది చూసి నవ్వుతూ కాదే ఒబామాకి లేకపోతే అని అంటుంటే అవునా, అయితే ఇందులో మనకి సంబంధించినవి మాత్రమే ఉంటాయి అని అంటూ ధ్రువ్ బుగ్గ మీద ముద్దు పెడదామని ముందుకు వచ్చేలోగా ధ్రువ్ తల తిప్పటంతో అది కాస్త పెదాల మీద పడుతుంది. అది చూసి షాక్గా ధ్రువ్ చూస్తూ ఉంటుంటే ధన్య నవ్వుతూ చేతుల్ని నోటికి అడ్డం పెట్టుకుని ఊప్స్ అంటుంది నవ్వుతూ. ధ్రువ్ ఇంకా తేరుకోవటానికి అలాగే ఉండటం చూసి ధన్య నవ్వుతూ ఆ రెండు తీసుకుని కార్ దిగి స్కూటీ మీద వెళ్ళిపోతూ రేపొచ్చేస్తా రెడీగా ఉండు అని అరుస్తూ వెళ్ళిపోతుంటే ధ్రువ్ తేరుకొని నవ్వుతూ కార్ కీస్ని గాల్లో ఎగరేస్తూ లోపలికి వస్తుంటే ఏం నాన్న కాట్రాజు పని అయ్యిందా? లేక ఇంకా మేము చూడాల్సిన ఫీట్స్ ఉన్నాయా? అరే అప్పుడే ఎక్కడయ్యింది, అసలు కథ రేపు నుండి ఉంటుంది. ఏంటి అంటే జాబ్ ఇచ్చావా నాయనా మళ్ళీ? హా అని నవ్వుతుంటే చందు అది చూసి ఉన్న పళంగా కింద కూర్చోవడం పోయి తల మీద చేతులు వేసుకుని రేపటి నుండి మళ్ళీ తబలా మొదలు ఇక అని అంటుంటే అది చూసి శ్రీ జైలు నవ్వుకుంటూ ఉండగా మిగతా ఆఫీసులో ఉన్న వాళ్ళు వచ్చి ధ్రువ్ని ఎత్తేస్తూ మా ధ్రువ్ గాడి లవ్ మళ్ళీ మొదలైందిరో అని అరుస్తుంటుంటే చందు జుట్టు పీక్కుంటూ ఉంటాడు. ప్రస్తుతం ధ్రువ్ అది చూసి గుర్తు తెచ్చుకొని నవ్వుతూ ఆ ఫోన్ని చూసి కనీసం గీత కూడా లేకుండా ఇంత చక్కగా ఇన్నేళ్ళు ఎలా చూసుకుంది అసలు అని అనుకుంటూ ఉండగా ధన్య గుర్తుకు రావటంతో నవ్వుతూ ఉన్నవాడి ముఖంలో చిన్నగా నవ్వు పోతూ కళ్ళ నుండి నీళ్లు వస్తుంటే ఇలా బాధపడుతుంటే ధన్యని తీసుకురాలేము, త్వరగా ఏదో ఒకటి చూడాలి అని ఆలోచిస్తూ ఉండగా ఐడియా వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అక్కడ తన ఐడియా చూపించి అక్కడ ఎక్కువగా కేసులు ఎవరికి ఉన్నాయో ఆ రౌడీల లిస్ట్ తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. అక్కడ ఆ డీటెయిల్స్ చూస్తూ రసూల్ చేసే క్రైమ్స్కి రిలేటెడ్గా ఉన్న కేసులో బుక్ అయిన రికార్డులని చూస్తూ రసూల్ మనుషులు ఎవరా అని చూస్తూ ఒక వారంగా ఎవరికి ఎక్కడ కనెక్షన్స్ ఉన్నాయో దానితో రసూల్కి ఏమైనా కనెక్షన్ ఉందా, ఎక్కడికి వస్తాడు అని అన్ని విధాలుగా వెతుకుతూ ఉంటాడు. కార్లో అక్కడి నుండి ధన్యతో పాటుగా ముంబైకి వస్తూ ఉండగా ఎఫ్ఎంలో రసూల్ కోసమని ముంబై మొత్తం వెతుకుతున్నారు అని న్యూస్ చెప్తున్న ఆ రీడర్ వాయిస్ విని ధన్యని చూస్తూ, సారీమా, నేను ముంబైలో ట్రీట్మెంట్ చేయించి నాకు ఉపయోగపడేలా చేసుకుందామని అనుకున్నా, కానీ నాకు అక్కడ ప్రాబ్లం వచ్చిందే. సరే ఢిల్లీకి వెళ్దాం, అక్కడ ఆలోచిద్దాం నిన్ను ఏం చేయాలో. అసలు నాకు జాలి దయ ఇవేమీ ఉండవు, కానీ ఇలా ఉన్న నిన్ను చూస్తుంటే ఎందుకో బయటకు విసరలేకపోయాను దారిలో. సర్లే అక్కడ నిన్ను ఒకడికి అప్పచెప్తాను, వాడే చూసుకుంటాడు నిన్ను అని అనుకుంటూ ఢిల్లీకి వెళ్ళి ఒక డోర్ ముందు ఆపి కొట్టేలోగా ఆవలించుకుంటూ అవతల వాళ్ళే తలుపు తీస్తూ ఉండటంతో రసూల్ ఆపి చూస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి తలుపు తీయగానే ఎదురుగా ఉన్న రసూల్ని చూసి, అన్నా ఎలా ఉన్నావన్నా అని రసూల్ని ఎత్తేస్తుంటే అది చూసి రసూల్ నవ్వుతూ, రేయ్ బల్లి బాగున్నావా, ఇంకా అలానే ఉన్నావా అని అంటుంటే బల్లి నవ్వుతూ, ఊరుకో అన్నా నువ్వు మరీను, సరే ఇంతకీ ఇక్కడికి వచ్చావేంటి, ఈసారి ఎవరు పట్టుకున్నారు నిన్ను? రా ఏజెంట్లే, అదిగో కారులో ఆ పిల్లని అడ్డు పెట్టుకుని వచ్చేశాలే. అవునా అని బల్లి ధన్యని చూసి, ఏంటన్నా అలా పడుకుని ఉంది, ఏమైంది? అయినా అక్కడే ఏదో ఒక చోట పడేయకుండా ఎందుకు తీసుకొచ్చావు? ఏమోరా, ఈ పిల్లని చూస్తే ఎందుకో జాలి వేసింది.
లే అందుకే తీసుకొచ్చా. సరే కానీ మన మీద డౌట్ రాకుండా ఇక్కడే ఉంచి ట్రీట్మెంట్ చేయించు. ఇక్కడ ఎందుకన్నా ఏదో ఒక హాస్పిటల్ ముందు పడేస్తే వాళ్ళే చూసుకుంటారు కదా. పోనీలేరా చేయించు. అలానే నాకు చాయ్ తీసుకునిరా. అది కూడా ఆ ఐరన్ గాడి చాయ్ తీసుకొనిరా. బల్లి నవ్వుతూ ఏంటన్నా ఫారెన్లో తిరిగిన నీకు ఈ చాయ్ పిచ్చి పోలేదా అని అంటూ అది తీసుకురావటానికి వెళ్తుంటే అది చూసి రేయ్ బల్లి ముందు ఆ పిల్లని ఏదో ఒక రూమ్లో పడేయ్ ముందు. అలా కారులో వదిలేస్తే ఇంకొకడు వచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు. అసలుకే ఇది పాత ఢిల్లీ పో ముందు అని లోపలికి వెళ్ళిపోతుంటే బల్లి అది చూసి నువ్వు అసలు అర్థం కావన్నా ఇన్నేళ్ళ నుండి చూస్తున్నా అని అనుకుంటూ ధన్యని ఒక రూమ్లో వేసి ఎందుకైనా మంచిది అని కాలికి తాడు కట్టి చాయ్కి వెళ్తాడు. ఇంట్లో అందరూ ధన్య కోసమని దిగులుగా ఉంటూ పనులు చేసుకుంటూ ఉండగా ప్రశాంత్ గారు ధన్య కోసమని ఆలోచిస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతారు. దాంతో అది చూసి అందరూ కంగారుగా డాక్టర్ని ఇంటికి పిలిపించి చూపిస్తే ప్రశాంత్ గారిని చూసి ఏం లేదు, దేని గురించో బాగా ఆలోచిస్తున్నారు, అందుకే ఇలా అయ్యింది, కంగారు లేదు, కాసేపట్లో లేచి కూర్చుంటారు అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఆయుర్వేద మంత్రాలయంలో ఒక వ్యక్తి మూలికలు నూరుతూ పక్కనే కోమాలో ఉన్న జైకి పట్టిస్తూ ఉండగా జైలో అప్పుడే కదలిక వస్తూ ఉండటం చూసి తన అసిస్టెంట్ని పిలిచి ఈ అబ్బాయిని చేర్చిన ఆ అమ్మాయికి చెప్పు ఇక్కడికి రమ్మని. అది తెలిసిన కాసేపటికి అంశు కంగారుగా వచ్చి ఏమైంది పిలిచారు, బావకి ఎలా ఉంది అని అంటుంది ఆతృతగా. ఆయన నవ్వుతూ మీ బావకి స్పృహ వస్తుంది. ఇందాకే కదలిక వచ్చింది. త్వరలో బావ లేసి కూర్చుంటాడు అని అంటుంటే అది విని అంశు నమ్మలేక మోకాల మీద కూర్చుని నవ్వుతూ కళ్ళు తుడుచుకుంటూ మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు అని అంటుంటే ఆయన లేపి మీ పెళ్ళయ్యాక ఇక్కడికి రండి. అది చాలు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది చూసి అంశు నవ్వుతూ ధ్రువ్కి ఫోన్ చేసి చెప్పాలి అని ఫోన్ కోసం వెతుకుతుంటే అది ఇంటి నుండి వచ్చినప్పుడు కంగారులో మర్చిపోవటం గుర్తుకు వచ్చి జైని ఒకసారి చూసి చేతి మీద ముద్దు పెట్టి త్వరగా లెగు బావా నాకు ఏడుపు వస్తుంది అని అంటూ కాసేపు మాట్లాడి ధ్రువ్కి ఈ మాట చెప్పాలి అని ఇంటికి వెళ్ళిపోతుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.